లోకేష్ సార్ దత్త తీసుకున్న నిమ్మకూరులోనే చదివాను ఇంటర్మీడియట్ మంచి మార్క్స్ వచ్చాయి ఈ ప్రభుత్వం వచ్చినాకే కొంచెం ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి ఈ ప్రభుత్వం వచ్చిన వల్లే బుక్స్ యూనిఫామ్ అన్ని ఫ్రీగా వచ్చాయి మాకు ఇంటర్ ఫలితాలలో నేను వెయ్యిగాను తొమ్మిది మార్కులు సాధించడం జరిగింది అండ్ థ్యాంక్ ఫర్ లోకేష్ సార్ బీయింగ్ మై ఎడ్యుకేషనల్ మినిస్టర్ ఇన్ ఆఫీస్ అసిస్టెంట్షిప్ ఐ హావ్ సెక్యూర్డ్ నైన్ సెవెంటీ సిక్స్ అవుట్ ఆఫ్ థౌసండ్ ఎస్ యాక్చువల్లీ వీ ఫీల్ వెరీ ప్రౌడ్ అబౌట్ అవర్ హెచ్ఆర్ అండ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు ఐ గా నైన్ థర్టీ ఫైవ్ మార్క్స్ ఇప్పుడు సార్ వచ్చిన తర్వాత డెవలప్ అయ్యింది కాబట్టి నెక్స్ట్ జూనియర్స్ కూడా ఇది చాలా కాంపిటేటివ్ గా ఉంటుంది నేను ఇంటర్మీడియట్ కోర్స్ లో నైన్ ఎయిటీ నైన్ అవుట్ ఆఫ్ థౌజండ్ మార్క్స్ స్కోర్ చేశాను నేను నా జీవితాంతం నారా లోకేష్ గారికి మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను ఫోర్ థౌసండ్ మార్క్స్ ఐ సెక్యూర్ నైన్ ఎయిటీ సెవెన్ బికాస్ ఆఫ్ గవర్నమెంట్ సో థ్యాంక్ యూ ఎవ్రీ వన్ నాకు వెయ్యికి గాను తొమ్మిది వందల అరవై ఏడు మార్కులు వచ్చాయి చాలా థ్యాంక్స్ చెప్పుకుంటున్నాం సార్ సార్ కి చాలా థ్యాంక్స్ చెప్తున్నాం నాకు థౌసండ్ కి నైన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ వచ్చాయి మంచిగా చదువుకొని మంచి పొజిషన్ లో ఉండే అవకాశం నాకు తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చాయి వెయ్యికి దీనికి దీనికి ప్రధాన కారణం సార్ తీసుకొచ్చిన రిఫార్మ్స్ అలాగే మార్కులు సార్ వెరీ థ్యాంక్ఫుల్ టు అవర్ గవర్నమెంట్